మన తెలుగు సినిమాలు అయితే ఇప్పుడు బాలీవుడ్ని ఏళ్తున్నాయని చెప్పాలి.
ఎస్.
Pushpa 2 మూవీ అయితే మాత్రం ఇప్పటి వరకు బాలీవుడ్ చరిత్రలో ఉన్న రికార్డ్స్ అన్నిటినీ తుడిపేసిందని చెప్పాలి.
అవును.
సో మొన్నే మనం మాట్లాడుకున్నాం, ఇంకా పుష్ప కంటే ముందు స్త్రీ 2 ఉంది అనుకున్నాం. జస్ట్ 2 డేస్లో ఆ రికార్డ్ని కూడా లేపేసింది అనమాట.
అవును.
సో ఇప్పుడు 632 కోట్లతో పుష్ప 2 హై ఫస్ట్ పొజిషన్లో ఉంది. సో ఈ చేంజ్ రావడానికి కారణం ఏమని మీరు అనుకుంటున్నారు?
నిజానికి నేను 2 డేస్ బ్యాక్ జవాన్ సెకండ్లో ఉండి థర్డ్లో ఉండే, ఇది ఎప్పుడు పోవాలా పైకి, ఆయన థర్డ్ ఫిక్స్ అవుదాంలే, ఇది కూడా మనకు చాలా గొప్పని అనుకున్నా.
ఆ, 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 ఉమ్.
నిన్న మార్నింగ్ చూస్తే కంటే సెకండ్లో ఉంది, ఇవాళ మార్నింగ్ కల్లా ఫస్ట్లో ఉంది.
ఫస్ట్ అవును. అవును.
అంటే ఒక బాలీవుడ్ సినిమాలో జవాన్ సినిమా చాలా మంచి హిట్ సంపాదించింది.
అవును. ఉమ్, ఉమ్,
దాని తర్వాత దానికి సంబంధించి గద్దర్ కానీ ఇవన్నీ కూడా మంచి హిట్స్.
ఉమ్, ఉమ్.
స్త్రీ 2ని కూడా బ్రేక్ చేసి అది రీసెంట్ టైమ్స్లలో పాపం వాళ్ళకి లేక లేక
బ్రేక్ చేసింది. అంటే ఈ ఇయర్లోకి వచ్చిన బెస్ట్ మూవీ, అలాగే కలెక్షన్స్ పరంగా కూడా బాగానే అది నిలబెట్టిందని చెప్పాలి.
అదొక్కటే బాలీవుడ్లో నుంచి గత ఎప్పటి నుంచి అంటే బాహుబలి 2 నుంచి జవాన్, పఠాన్ అండ్ స్త్రీ 2 తప్పించి ఇంకో సినిమా లేదు.
అవును. ఉమ్, అవును. ఉమ్, ఉమ్. మధ్యలో యానిమల్ సినిమా వచ్చింది, అది కూడా 1000 క్రోర్స్ ఏం వెళ్ళలేదు కానీ 900 క్రోర్స్ వరకు వెళ్ళింది.
యానిమల్ సినిమా సందీప్ రెడ్డి వంగ 900 వరకు వెళ్ళి. సో అట్లా చూసుకుంటే టాలీవుడ్లో ఉన్న వాళ్ళందరూ కూడా అక్కడ వెళ్ళి ఎట్లా అంటే మీరు ఇన్ని రోజులు మా దగ్గరకు వచ్చి సినిమాలు తీశారు కదరా, ఇప్పుడు మాయి చూడండి మీరు.
ఉమ్, ఉమ్. అంటే సరే మనం కొంచెం బ్యాక్ వెళ్దాం అనుకోండి. బ్యాక్ వెళ్ళినప్పుడు కూడా హిందీ సినిమా తెలుగులో రిలీజ్ అయినా కూడా ఇంత ఇంపాక్ట్ అయితే హిందీ సినిమా ఏ హిందీ సినిమా క్రియేట్ చేయలేదు.
అస్సలు అండ్ డబ్ చేసి తీసినా రాకపోతుండే.
సో బాగానే ఇప్పుడు దంగల్ సినిమా కూడా మనకు మనోళ్ళు చూశారు, బాగానే నచ్చింది అన్ని. ఇప్పుడు జవాన్ సినిమా చూశారు, బాగానే ఉంది, పఠాన్ సినిమా, కానీ ఇంత ఇంపాక్ట్ అయితే మన తెలుగులో ఏ హిందీ సినిమా కూడా అంత క్రియేట్ చేయలేదు.
అసలు నిజానికి తెలుగు వాళ్ళకి అంత ఇంట్రెస్ట్ లేదు ఈ సినిమా పైన.
అవును.
అంటే ఇప్పటికీ థియేటర్స్ అన్ని ఖాళీగా అనిపిస్తున్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
పీవీఆర్ అయితే రేపు అనుకుంటే if I'm not wrong, ఇంకా పీవీఆర్ నుంచి షోస్ తీసేస్తున్నారు అని వార్తలు వినిపిస్తున్నాయి.
ఉమ్, ఉమ్. సో మేబీ అది మళ్ళీ జరుగుతున్న డిస్కషన్ ఏంటంటే దాని గురించి కూడా ఉందన్నమాట.
అదే
ఇప్పుడు మళ్ళీ ప్రొడ్యూసర్లు చెప్పారు 56 డేస్కి ఓటీటీ డేట్ని లాక్ చేయాలని చెప్పి, అంటే ఇంకొంచెం బ్యాక్ వెళ్ళొచ్చు.
ఓకే, అదే వస్తుందా.
సో ఆ ప్రకారం చూసుకున్నామంటే మళ్ళీ ఐనాక్స్లో మూవీ షోస్ అయితే వస్తుంది.
అదే ఓవరాల్గా చూసుకుంటే అంటే తెలుగులో అంత బజ్ లేకపోయినప్పటికీ హిందీలోని డైలాగ్స్ కానివ్వండి, అక్కడ సాంగ్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా దానికంటూ ఒక హై లెవెల్ అయితే మొత్తం క్రియేట్ చేసింది.
ఉమ్, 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 అవును. ఉమ్,
అంటే నేను పుష్పలో కంటెంట్ ఉంది అని చెప్పాను.
ఉమ్,
వాళ్ళకి రా అండ్ రస్టిక్ ఫిలిమ్స్ లేవు.
అవును.
ఇక్కడ మన వాళ్ళకి అలవాటు సమరసింహారెడ్డి, వీరసింహారెడ్డి, ఇంద్ర అలవాటు.
ఆ, ఆ, మనోళ్ళు తీయడం మనకు బాగా తెలుసు కాబట్టి సో దాన్ని కొంచెం ఇంకొంచెం బెటర్మెంట్గా తీస్తారు కాబట్టి ఆ హిందీ వాళ్ళు కూడా చూసారు.
మనకి ఏంటంటే ఫ్యాక్షనిజం ఇవన్నీ అర్థమైనాయి, చూస్తున్నాం.
ఉమ్, ఉమ్,
కానీ వాళ్ళకి అరే ఒక హీరో ఇంత దిగజారు ఒక క్యారెక్టర్ చేస్తాడా, వావ్ ఇది నిజంగా గ్రేట్, ఒకసారి చూద్దాం.
ఉమ్, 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 అవును.
Pushpa part 1 was a try for them, ఏదో నామకే వాస్తే వెళ్ళి చూశారు.
అవును.
కానీ పుష్ప 2 కోసం మనకంటే ఎక్కువ వాళ్ళే వెయిట్ చేశారు.
అవును. అవును.
అండ్ 600 కంటే ఎక్కువ సంపాదించింది అక్కడ ఇప్పటికి.
ఇప్పుడే 632 క్రోర్స్ అంటే ఈజీగా ఇంకా లాంగ్ రన్లో మేబీ సంక్రాంతి వరకు కానీ మూవీ అక్కడ నిలబడిందంటే సో ఖచ్చితంగా 700 నుంచి 750 800 కోట్ల క్లబ్లో కూడా జాయిన్ అవ్వచ్చు.
ఆగగలిగితే అదే
సో ఆ రికార్డ్ మళ్ళీ ఏ హిందీ సినిమా కొడుతుందని కూడా ఛాన్స్ దరిదాపుల్లో కూడా వచ్చేట్టుగా లేదు.
లేదు, ఎందుకంటే వాళ్ళ దాంట్లోనే ఆ హిస్టరీ లేదు. అంటే వాళ్ళకు ఓవరాల్ బడ్జెట్ 1000 క్రోర్స్, అంటే తెలుగు హిందీ మొత్తం అన్ని కలిపి 1000 కోట్ల మార్కెట్ ఉంది.
అవును. ఉమ్, ఉమ్. 1000 కోట్ల మార్కెట్ ఉంది.
అవును.
కానీ ఇక్కడ ఓన్లీ హిందీలో 600, ఇంకా తెలుగుది కలపల, అండ్ తమిళ్, కన్నడ అండ్ యుఎస్ఏకి సంబంధించి ఓవర్సీస్ మొత్తం అవి ఏవి కలపల.
600 కోట్లు. అవును. అవును. హ్మ్. హ్మ్.
మరి అవన్నీ కలపకుండా ఈ లెవెల్ ఉందంటే ఇంకా నెక్స్ట్ ఫ్యూచర్లో మన టాలీవుడ్ నుంచి అక్కడి బాలీవుడ్లోకి వెళ్ళి బాప్ అని చెప్పొచ్చు.
మరి ఫ్యూచర్‌లో అవును.
ఇప్పటి నుంచి కొత్త టైటిల్ పెట్టుకోవచ్చు.
చూద్దాం మరి నెక్స్ట్ ఏ సినిమా రాబోయే ఒకవేళ ఈ రికార్డ్ని ఏ మూవీ బ్రేక్ చేద్దాం అనుకుంటున్నారో, సో దాని గురించి కామెంట్ చేసి చెప్పండి.